2024లో ప్రపంచవ్యాప్తంగా ఏర్పడ్డటువంటి అత్యంత ముఖ్యమైన తుఫాన్ల గురించి డిస్కషన్ చేయబోతున్నామండి. ఫస్ట్ ఏంటంటే ట్రోపికల్ సైక్లోన్స్, ఉష్ణమండల తుఫాన్లు. చిన్న క్లారిటీ ఏంటంటే ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడేటువంటి తుఫాన్లను అఫీషియల్గా ట్రోపికల్ సైక్లోన్స్గా పేర్కొంటారు. భారతదేశానికి దక్షిణాన ఉన్నదే ఉత్తర హిందూ మహాసముద్రం. అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. భారతదేశానికి దక్షిణాన ఉన్నది దక్షిణ హిందూ మహాసముద్రం కాదండి, ఉత్తర హిందూ మహాసముద్రం, నార్త్ ఇండియన్ ఓషియన్. అటువంటి ఉత్తర హిందూ మహాసముద్రం యొక్క తూర్పు విస్తరణ బంగాళాఖాతం అంటే బే ఆఫ్ బెంగాల్, పశ్చిమ విస్తరణ అరేబియా సముద్రం. నెక్స్ట్ అండి, మరి 2024లో ఉత్తర హిందూ మహాసముద్రంలో నేటి వరకు ఎన్ని తీవ్రమైన ఉష్ణమండల తుఫాన్లు ఏర్పడ్డాయి అంటే 4. ఆ నాలుగింటిలో 3 బంగాళాఖాతం కేంద్రంగా ఏర్పడగా మిగతా ఒకటి అరేబియా సముద్రం కేంద్రంగా ఏర్పడింది. అంటే 3 భారతదేశ తూర్పు తీర రాష్ట్రాలను ప్రభావితం చేయగా మిగతాది భారతదేశ పశ్చిమ తీర రాష్ట్రాలను ప్రభావితం చేసింది. మరి 4 తీవ్రమైన ఉష్ణమండల తుఫాన్లలో ఫస్ట్ వన్ రెమాల్. ఇది మే నెలలో ఏర్పడింది. ఎక్కడ ఏర్పడింది అంటే బంగాళాఖాతం కేంద్రంగా. ఈ తుఫాను వల్ల భారతదేశంతో పాటు బంగ్లాదేశ్ ప్రభావితం అయ్యాయి. భారతదేశంలో కూడా అత్యధికంగా ప్రభావితమైన రాష్ట్రం ఏంటంటే వెస్ట్ బెంగాల్. కొద్దిగా ఈశాన్య రాష్ట్రాలు కూడా ప్రభావితం అయ్యాయి. రెమాల్ ప్రత్యేకత ఏంటంటే 2024 సీజన్లో ఏర్పడ్డటువంటి తొలి ఉష్ణమండల తుఫాన్, first tropical cyclone in 2024 season. Second one Asna. ఇది ఆగస్టు నెల చివరి వారంలో ఏర్పడింది. ఎక్కడ ఏర్పడింది అంటే అరేబియా సముద్రం కేంద్రంగా. ఈ తుఫాన్ వల్ల భారతదేశంతో పాటు పాకిస్తాన్ ప్రభావితమైంది. భారతదేశంలో కూడా అత్యధికంగా ప్రభావితమైన రాష్ట్రం ఏంటంటే గుజరాత్. ఆ రాష్ట్రంలో కూడా కచ్ మరియు సౌరాష్ట్ర అనేటువంటి ప్రాంతాలు ప్రభావితమయ్యాయి. మోస్ట్ ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే 1891 నుండి 2023 మధ్య కాలంలో అరేబియా సముద్రం కేంద్రంగా ఆగస్టు నెలలో నేటి వరకు మూడే మూడు ఉష్ణమండల తుఫాన్లు మాత్రమే ఏర్పడ్డాయి. ఆ మూడింటిలో మొదటిది 1944లో ఏర్పడింది, రెండవది 1964లో ఏర్పడింది, మూడవది 1976లో ఏర్పడింది. సబ్జెక్టును అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అరేబియా సముద్రం కేంద్రంగా ఆగస్టు నెలలో 1891 నుండి 2023 మధ్య కాలంలో నేటి వరకు మూడే మూడు ఉష్ణమండల తుఫాన్లు మాత్రమే ఏర్పడ్డాయి. First one in the year of 1944, second one in the year of 1964, third one in the year of 1976. 1976 తర్వాత ఇప్పుడు తిరిగి 2024లో 2024లో కూడా ఆగస్టు నెలలోనే అరేబియా సముద్రంలో ఉష్ణమండల తుఫాను ఏర్పడింది. నాలుగోది ఏంటండి? అస్నా. చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చండి. 2024 4 కాబట్టి నాలుగవది అస్నా అనేటువంటి పేరుని ఇంగ్లీష్లో రాయండి. 4 అక్షరాలు ఉంటాయి, ASNA కాబట్టి నాలుగవది అస్నా. ఆ ఆ ఆ అరేబియా సముద్రం అంత ప్రాస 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 2024 నాలుగవది అరేబియా సముద్రం, అస్నా అస్నా అరేబియా సముద్రం. ఏదో ఒక విధంగా గుర్తు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి.
థర్డ్ వన్ డానా లేదా దానా, ఇది అక్టోబర్ నెలలో ఏర్పడింది. ఎక్కడ ఏర్పడింది అంటే బంగాళాఖాతం కేంద్రంగా. ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే బంగాళాఖాతంతో పాటు ఉత్తర అండమాన్ సముద్రం కేంద్రంగా ఈ తుఫాన్ వల్ల భారతదేశంతో పాటు బంగ్లాదేశ్ ప్రభావితం అయ్యింది. భారతదేశంలో కూడా ప్రధానంగా ఒడిషా మరియు వెస్ట్ బెంగాల్లో ప్రభావితం అయ్యాయి. ఫోర్త్ వన్ ఫెంగల్ లేదా ఫెయింజల్. ఫెంగల్ లేదా ఫెయింజల్ ఇది నవంబర్ నెలలో ఏర్పడింది. ఎక్కడ ఏర్పడింది అంటే బంగాళాఖాతం కేంద్రంగా. ఈ తుఫాన్ వల్ల భారతదేశం ప్రభావితమయ్యింది. ప్రధానంగా తమిళనాడు రాష్ట్రం ప్రభావితమయ్యింది. ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే తమిళనాడు రాష్ట్రంతో పాటు పుదుచ్చేరి మరియు ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రభావితం అయ్యాయి. ఇప్పుడు జాగ్రత్త పరిశీలించండి. Remal May, Asna August, Dana లేదా దానా అక్టోబర్, ఫెంగల్ లేదా ఫెయింజల్ నవంబర్, బంగాళాఖాతం అరేబియా సముద్రం బంగాళాఖాతం బంగాళాఖాతం, వెస్ట్ బెంగాల్, గుజరాత్, ఒడిషా మరియు వెస్ట్ బెంగాల్, తమిళనాడు మరియు పుదుచ్చేరి. మరి ఈ నాలుగు తుఫాన్లకు ఏ దేశాలు పేర్లు పెట్టాయో క్లారిటీ తెచ్చుకోవాల్సి ఉంటుంది. రెమాల్ తుఫానుకు ఒమన్ దేశం, అస్నా తుఫానుకు పాకిస్తాన్ దేశం, డానా తుఫానుకు ఖతార్ దేశం, ఫెంగల్ తుఫానుకు సౌదీ అరేబియా దేశం పేర్లు పెట్టడం జరిగింది. జాగ్రత్త పరిశీలించండి. 2024లో ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడ్డటువంటి నాలుగు ఉష్ణమండల తుఫాన్లకు నాలుగు ముస్లిం దేశాలు పేర్లు పెట్టాయి. ఆ నాలుగు దేశాల పేర్లను జాగ్రత్త పరిశీలించండి. Oman, Pakistan, Qatar, Saudi Arabia. వరుస ఆల్ఫాబెట్స్ అండి. OPQRను మినహాయిస్తే ఎస్. ఇక ఇప్పటి నుండి మీ అందరికీ 2024లో ఉత్తర హిందూ మహాసముద్రంలో ఏర్పడ్డటువంటి నాలుగు ఉష్ణమండల తుఫాన్లకు పేర్లు పెట్టిన దేశాలు అనగానే వరుస ఆల్ఫాబెట్స్ గుర్తుకొస్తే సరిపోతుంది. OPQRను మినహాయిస్తే S. O for Oman, P for Pakistan, Q for Qatar, S for Saudi Arabia. Oman అంటే రెమాల్, పాకిస్తాన్ అంటే అస్నా, ఖతార్ అంటే డానా, సౌదీ అరేబియా అంటే ఫెంగల్. మరి భవిష్యత్తులో ఏర్పడేటువంటి తుఫానుకు ఏ దేశం పేరు పెట్టింది అంటే శ్రీలంక. ఆ తుఫాన్ పేరు ఏంటంటే శక్తి. మరి ఈ తుఫాన్ ఏ ప్రాంతాన్ని సర్వనాశనం చేయబోతుందో ఆ భగవంతుడు అంటే ఆ ప్రకృతి నిర్దేశిస్తుంది.